జై శ్రీరామ్. అందరికీ నమస్తే. Welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో, నేను రామకోటి రాస్తున్నాను కదండి, అదే అందరికీ తెలిసిందే. ఈ రామకోటి విషయానికి వస్తే నాది ఒక బుక్ అయిపోయిందండి. అంటే 1,00,000 రామకోటి నామాలను దిగ్విజయంగా రాయగలిగాను ఆ రాములు వారి కృపతో. శ్రీరామనామం గొప్పదనం ఏంటో తెలుసుకుందాం. నిత్యం దేవతలు, ఋషులు, మనుషులు త్రికాలాలలో త్రిలోకాలలో శ్రీరాముని స్తుతిస్తే చేపట్టిన కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని పురాణాలు చెబుతున్నాయి. శ్రీరామనామాన్ని ఉచ్చరించడం, లిఖించడం ద్వారా బోయవాడు వాల్మీకి మహర్షిగా అవతరించాడు. శ్రీమద్ రామాయణ కావ్యాన్ని లిఖించిన మహనీయుడిగా వెలుగొందాడు. బోయవాడు వాల్మీకి మహర్షిగా మారేందుకు రామ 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 అనే తారక మంత్రమే కారణం అయింది. రామపాదం తాకినంతనే రాయి అహల్యగా మారింది. కలియుగంలోనూ తులసీదాసు, రామదాసు, కబీర్దాసు నామనామ స్మరణతో, కీర్తనలతో జన్మ సార్థకం చేసుకొని చారిత్రక పురుషులుగా నిలిచారు. ప్రస్తుత పరిస్థితుల్లో రామనామం ఒక్కటే మానవ జాతికి శ్రీరామ రక్షగా నిలుస్తుంది. అందుకే ప్రతి హిందువు, హిందువేతరులు రామనామ స్మరణతో కానీ, శ్రీరామకోటి లిఖించడంతో కానీ సర్వ పాపాలను కడిగేసుకొని పునీతులవుతున్నారు. నేను పోయిన సంవత్సరం రామ మందిరం అంటే బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ జరిగింది చూడండి, ఆ రోజు రామకోటి రాయడానికి ప్రారంభించానండి. అంటే ఆ రోజు స్టార్ట్ చేసి రోజు రాస్తూ వస్తున్నాను. ఆడవాళ్ళు రాయాలంటే మధ్యలో చాలా ఆటంకాలు వస్తూ ఉంటాయి కదండి, అవన్నీ తప్పించుకొని ఇలా ఈ లక్షలేఖన గ్రంథాన్ని రాయగలిగాను. ఈ లక్షలేఖన గ్రంథం రాసిన సందర్భంగా ఈ బుక్కుని పూజ గదిలో ఉంచి, నాకు ఈ రామకోటి రాసినందువలన చాలా మనసు అనేది ప్రశాంతంగా ఉండడం వల్ల ఇంకొక బుక్కు కూడా తెప్పించుకున్నాను. ఆ బుక్కుని ఈరోజు పూజ గదిలో ఉంచి తరువాత రాద్దామనే ఉద్దేశంతో ఇలా కొత్త బుక్కుకు కూడా పసుపు కుంకుమలతో అలంకరించి ముందుగా పూజ గదిలో పెట్టి ఆ తరువాత రాస్తున్నానండి.
ఈ లక్షలేఖన గ్రంథం పూర్తయిన సందర్భంగా అంటే నిత్య దీపారాధన ఉంటుంది కదండి, అంటే పూజ గదిని చక్కగా శుభ్రం చేసుకొని ఆ తరువాత పటాలకు విగ్రహాలకు పసుపు గంధము కుంకుమలతో అలంకరించి ఆ తరువాత మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించి దీపారాధన చేసి ఆ తరువాత ధూపం వేయాలి, నైవేద్యం సమర్పించాలి. ఇలా లక్షలేఖన గ్రంథం పూర్తయిన సందర్భంగా స్వామివారికి తీయని నైవేద్యం ఏమైనా తయారు చేసి సమర్పించి ఆ తర్వాత పూజ చేసుకొని, నేనైతే కొత్త బుక్ పెట్టాను కదండి, ఆ బుక్ మీద కూడా కొన్ని అక్షింతలు ఉంచి పువ్వులు ఉంచి ఆ తరువాత ఈ కొత్త బుక్కుని రాద్దామనుకుంటున్నాను. ముందు లక్షలేఖన గ్రంథం పూర్తయింది కదండి, ఆ బుక్కు రాసినంతసేపు మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంది. అందువలన ఇంకొక బుక్కు కూడా రాద్దామనే ఈ నిర్ణయానికి వచ్చాను. ఈ బుక్కు కూడా రాసిన వెంటనే మనము పూజ గదిలో పెట్టుకోవాలండి, ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోకూడదు. ఇలా బుక్కు పెట్టిన తరువాత అందులో కూడా శ్రీరామ అనే నామమే రాయాలండి, ఎటువంటి ఇతర పదాలు వాక్యాలు రాయకూడదు. ఇలా హారతి ఇచ్చిన తరువాత నేను ఈ బుక్కుని తీసుకొని ఈ రోజు నుంచి నేను రామకోటి మళ్ళీ అంటే లక్ష అయిన తరువాత మొదటిసారిగా ప్రారంభిస్తున్నాను. అన్ని నామాలలోకి శ్రీరామ అనే నామం ఎంతో శక్తివంతమైనది. రామ అన్న శబ్దంలోనే రమించడం అన్న అర్థం వస్తుంది. భగవంతునిలో ఐక్యమవ్వాలని చెప్పే సూఫీతత్వానికైనా, మధుర భావనతో కృష్ణుని పొందాలనుకునే గోపికలకైనా, శివనామస్మరణ చేసే శివభక్తులకైనా ఈ సూత్రం వర్తిస్తుంది. పైగా రా అన్న శబ్దం అగ్నితత్వం కలిగిన శబ్దమని పారమార్థిక పదకోశం పేర్కొంటుంది. అంటే జన్మ జన్మలుగా ఆత్మను అంటిపెట్టుకొని ఉన్న కర్మఫలాలను దగ్ధం చేయడానికైనా, శరీరాన్ని వేధించే రోగాల నుంచి ఉపశమనం పొందడానికైనా రామ అన్న పవిత్ర పదశబ్దంతో మమేకం అయితే చాలని పండితులు చెబుతున్నారు. శ్రీరామ అని తనివి తీరా స్మరిస్తూ భక్తాగ్రేసరుడు ఆంజనేయుడు కడలిని లంఘించాడు, లంకను కాల్చాడు, రావణ రాకాసి మోకను చీల్చాడు. చివరకు రామాంజనేయ యుద్ధంలో రామనామ స్మరణ చేస్తూ రామ బాణాన్ని నిలువరింపజేసి ఆ రాముణ్ణే మంత్రముగ్ధుణ్ణి కావించి తారక రామనామం శక్తిని, భక్తిని, యుక్తిని యుగాల సర్యాంతం ముల్లోకాలకు చాటి చెప్పాడు. అదే రామనామ శక్తి మహత్యం. చీడలను, పీడలను, శత్రువులను, రోగాలను, అపజయాలను ఎదిరించి విజయం సాధించాలంటే శ్రీరామనామం ఒక్కటే మానవ జాతికి శరణ్యం. ఇంకెందుకు ఆలస్యం, పదండి మనసారా శ్రీరాముణ్ణి స్మరిస్తూ శ్రీరామకోటి లిఖిద్దాం. జన్మ జన్మల పాపాలను కడిగేసుకుని పునీతులుగా మారుదాం. శ్రీరామకోటి సంపుటాలు వ్రాయడం పూర్తి కాగానే పూజా కార్యక్రమాలు శాస్త్రోక్తముగా నిర్వహించాలి. భక్తులు తమ స్తోమతకు మించకుండా నిరుపేదలకు అన్నదానం చేయాలి. ఆ తరువాత సమీపంలోని రామాలయంలో కానీ, భద్రాచలంలోని రామ మందిరంలో కానీ శ్రీరామకోటి లిఖిత పత్రాలను సమర్పించుకోవాలి. భక్తి శ్రద్ధలతో నిర్విఘ్నంగా శ్రీరామకోటి యాగం పూర్తి కాగానే మీకు, మీ కుటుంబానికి సర్వ సంపదలు కలుగుతాయి. శని, శత్రు, రోగ, చోర, రుణ బాధలు తొలగి సుఖ సంతోషాలతో వెలుగొందుతారు. ఇంతటి మహిమ ఉన్న శ్రీరామకోటి రాయడానికి ఇంకెందుకు ఆలస్యం అండి? మీరు కూడా వీలు చూసుకొని శ్రీరామకోటిని రాసేదానికి ప్రయత్నం చేయండి. రామకోటి రాసినంతసేపు మనసు పెట్టి రాయాలండి. శ్రీరామ శ్రీరామ అంటూ రామకోటిని రాయాలి. ఈ రామకోటి రాసేటప్పుడు ఖచ్చితమైన సమయం ఉండాలి. మరియు శుచి, శుభ్రత, పవిత్రత, ప్రశాంతతతో కలిగి ఉండే మనసుతోటి ఈ రామకోటిని రాయాలి. నేనైతే ఉదయం పూజ గదిలో దీపారాధన చేసిన తరువాత ఒకవైపు పూర్తిగా రాస్తానండి. సాయంకాలం కూడా దీపారాధన చేసిన తర్వాత రెండో వైపు ఉంటుంది కదండి, అటువైపు కూడా చక్కగా రాస్తాను. అంటే ఇది మన వీలును బట్టి, మన ఓపికను బట్టి, ఖచ్చితంగా ఇన్ని నామాలు రాయాలనే నియమం లేదండి. అంతేనండి ఈ వీడియో. నేను లక్ష లేఖన గ్రంథం పూర్తయిన సందర్భంగా మీకు తెలుపుదామని ఈ వీడియో తీశానండి. ఇంకా ఎటువంటి ఉద్దేశం లేదు. వీలు చూసుకొని మీరు కూడా ఈ రామకోటి రాసేదానికి ప్రయత్నం చేయండి. ఏ ఇంట్లో అయితే రామకోటి రాస్తారో ఆ ఇల్లు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉంటుంది. మన Amma Deevena channel first time చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.